పంతొమ్మిది వందల యాభై ఐదులో విజయవాడలోని మారుతి టాకీస్లో రోజులు మారాయి సినిమా విడుదలైంది. సెకండ్ షో అయిన తర్వాత ఎర్రటి చీర కట్టుకుని నుదుటిన పెద్ద బొట్టు పెట్టుకుని హాల్ నుండి బయటకు వచ్చిన ఓ పెద్దావిడ దుర్గమ్మ భక్తుడైన ఢిల్లీ వెంకన్న రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దగ్గరికి వెళ్ళమని చెప్పింది.
అర్ధరాత్రి సమయంలో ఇక్కడ దుర్గాదేవి తిరుగుతూ ఉంటది అంటారు కదా, ఇలా చీకట్లో తిరిగేటప్పుడు నీకు భయం వేయదా నాయనా?
అని ఆ పెద్దావిడ రిక్షా తొక్కుతున్న వెంకన్నని అడిగింది. తల్లిని చూసి ఏ కొడుకైనా ఎందుకు భయపడతాడు తల్లి అని నవ్వుతూ పెద్దావిడికి చెప్పిన వెంకన్న ఎక్కడ దింపమంటారని అడిగాడు. కానీ వెనక నుండి సమాధానం రాకపోవడంతో వెనక్కి తిరిగి చూశాడు. నాయనా, డబ్బులు నీ తలపాగాలో పెట్టాను అంటూ మెట్లపై నుండి వినిపించింది. ఆశ్చర్యపోతూ తలపై చేయి పెట్టి చూసిన వెంకన్నకి రూపాయి నోటుతో పాటు ఓ బంగారపు గాజు కూడా కనిపించింది. దుర్గాదేవిని చూసిన ఆనందంలో వెంకన్న గట్టిగా కేకలు వేశాడు. అప్పట్లో ఈ సంఘటన గురించి రాస్తూ ఆంధ్రకేసరి పత్రికలో గాజుతో సహా ఫోటో వేశారు. జై భవానీ అని గట్టిగా చెప్పండి.